మన పవర్ స్టార్ Pawan kalyan ఇంకా Trivikram కాంబినేషన్లో బాక్స్ ఆఫీస్ దగ్గర స్కై హై ఎక్స్పెక్టేషన్స్తో 2018లోని 124 కోట్ల బిజినెస్తో టాలీవుడ్ మొత్తాన్ని షేక్ చేసిన సినిమా అజ్ఞాతవాసి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫ్లాప్ అయింది. కానీ ఏ స్టార్ హీరోకి లేనంతగా రాజమౌళి బాహుబలి సినిమాకి ఈక్వల్ గా బిజినెస్ చేసిన ఈ సినిమా బాహుబలిలోనే బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే మాత్రం ఈ సినిమా రికార్డులు బాహుబలి 2 కలెక్షన్లకు ఈక్వల్ గా ఉండేవి. ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న అజ్ఞాతవాసి సినిమాకి నెగిటివ్ టాక్ రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది. మన పవర్ స్టార్ Pawan kalyan కి ఫ్యామిలీస్ లో ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి 7 రోజుల్లో 55 కోట్ల షేర్ తో పాటు 90 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయని చెప్పాలి. ఈ సినిమా తర్వాత మన పవర్ స్టార్ Pawan kalyan కెరీర్ లో మరి ఒక్క సినిమాకి కూడా ఈ రేంజ్ బిజినెస్ అయితే జరగలేదు. కానీ రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన హరి హర వీరమళ్ళు సినిమా 127 కోట్ల బిజినెస్ తో అజ్ఞాతవాసి సినిమా రికార్డును బ్రేక్ చేసింది. బిజినెస్ పరంగానే కాకుండా సినిమాకి డే 1 రికార్డ్స్ పరంగా కూడా మన పవర్ స్టార్ Pawan kalyan కెరీర్ లోనే హైయెస్ట్ కలెక్షన్లు సాధించింది. అజ్ఞాతవాసి సినిమా ఎక్స్పెక్టేషన్స్ తో కంపేర్ చేస్తే హరి హర వీరమళ్ళు సినిమాకి చాలా తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనే చెప్పాలి. అజ్ఞాతవాసి సినిమాకి స్టార్ డైరెక్టర్ ఇంకా ఫెస్టివల్ సీజన్ అడ్వాంటేజ్ ఉంది. కానీ రీసెంట్ గా వచ్చిన హరి హర వీరమళ్ళు సినిమాకి అలాంటి అడ్వాంటేజెస్ ఏమీ లేకపోయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేస్తుందంటే మన power star Pawan Kalyan pure box office stamina అనే చెప్పాలి. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు హరి హర వీరమళ్ళు సినిమాకి 70 కోట్లకు పైగా షేర్ అయితే వచ్చిందట. ఒకవేళ హరి హర వీరమళ్ళు సినిమాకి కనుక all time blockbuster talk పడి ఉంటే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 750 నుంచి 1000 కోట్ల మార్క్ ని ఈజీగా దాటేసేది. సనాతన ధర్మం అనే ఒక మంచి కాన్సెప్ట్ ఇంకా పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ ఇప్పటికీ కలెక్షన్ల బ్రహ్మరథం పడుతున్నారు. అజ్ఞాతవాసి ఇంకా హరి హర వీరమళ్ళు సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.